కొల్లేరుకు వరద ప్రవాహం పెరగడంతో భారీ ఎత్తున గుర్రపు డెక్క కొట్టుకొస్తోంది. దీంతో గుర్రపు డెక్కను తొలగించే పనిలో అధికారులు నిమగ్నమయ్యారు. బుల్డోజర్లతో తొలగింపు పనులు వేగవంతం చేశారు. ఇక ఇదే అంశానికి సంబంధించిన మరింత సమాచారం మా కరెస్పాండెంట్ మల్లికార్జున్ అందిస్తారు.
కొల్లేరు సరస్సు ఎరుపెక్కింది. బుడమేరు, తమ్మిలేరు, రామిలేరు నుంచి వస్తున్నటువంటి వరద నీరు కారణంగా ఎప్పుడూ నల్లటి నీటితో స్వచ్ఛంగా కనిపించేటటువంటి కొల్లేరు ఎరుపెక్కింది. మొత్తం మనం చూడొచ్చు, కొల్లేరులో చాలా భాగం ఇక్కడి నుంచి వ్యూ ద్వారా కనిపిస్తూ ఉంటుంది. లక్షలాది ఎకరాల్లో ఉన్నటువంటి ఈ కొల్లేరు ఇప్పుడు వరద నీరు భారీగా రావడంతో చాలా సంవత్సరాల తర్వాత పంతొమ్మిది వందల తొంభై రెండు వేల సంవత్సరంలో ఈ స్థాయిలో వరద వచ్చింది అనేటటువంటి విషయాన్ని స్థానికులు చెబుతున్నారు. కానీ ఇప్పుడు మళ్ళీ అదే స్థాయిలో వరద రావడంతో కొల్లేరంతా ఎరుపెక్కినటువంటి పరిస్థితి కనిపిస్తోంది. దేశ విదేశాల నుంచి తరలి వచ్చేటటువంటి పక్షులకి కూడా ఇక్కడ ఈ నీరు బాగా ఉపయోగకరంగా మారేటటువంటి పరిస్థితి కనిపిస్తుంది. ఎందుకంటే మత్స్య సంపద కూడా బాగా పెరుగుతుంది. ఈ నేపథ్యంలో ఇక్కడ ఈ నీరంతా కూడా భారీ ఎత్తున చేరుతున్నటువంటి వరద నీరుని కిందికి ఉప్పుటేరికి పంపించేందుకు ప్రత్యేకమైనటువంటి ఏర్పాట్లు చేస్తున్నారు. కొన్ని చోట్ల గుర్రపు డెక్క తూడు అనేది ఎక్కువగా పేరుకుపోవడంతో దాన్ని భారీగా తొలగించేటందుకు ఆ ఫొక్లైనర్ల ద్వారా ఇక్కడ వాటిని ఏర్పాట్లు చేస్తున్నారు. ఈ తూడు కనుక ఇలాగే నిలబడిపోయి ఉంటే ఎగువ నుంచి వచ్చేటటువంటి నీరు అలాగే ఉండిపోయి ఆ లోతట్టు ప్రాంతాలు జలమయమవుతాయి. అలాగే నీరు అక్కడ ముంపు కూడా ఎక్కువ అవుతుంది. ఈ నేపథ్యంలో అధికార యంత్రాంగం రెండు భారీ బుల్డోజర్ల ద్వారా ఇక్కడి నుంచి ఆ తూడుని అలాగే గుర్రపుడెక్కని తరలించేటటువంటి పనులు ముమ్మరం చేశారు. ఇంకా ఎగువ నుంచి కూడా ఈ చెత్తా చెదారం ఏదైతే ఉందో అదంతా కూడా భారీగా కొల్లేరుకు కొట్టుకు వచ్చి అక్కడ స్థానికంగా ఉన్నటువంటి వంతెనలకు అడ్డుపడుతున్నటువంటి పరిస్థితి కనిపిస్తూ ఉంది. ఈ నేపథ్యంలో ఇక్కడ ఆ స్థానికులు ఎవరైతే ఉన్నారో స్థానికుల సాయం తీసుకుని ప్రభుత్వ యంత్రాంగం మొత్తం కూడా ఆ కొల్లేరులో ఉన్నటువంటి ఈ తూడును తొలగించేటటువంటి ప్రయత్నాలు చేస్తున్నారు. ఇక్కడి నుంచి నీరు నేరుగా ఉప్పుటేరుకు చేరుకుని అక్కడి నుంచి సముద్రంలో కలుస్తుంది. ఈ ప్రవాహానికి ఎక్కడా కూడా ఇబ్బంది లేకుండా మొత్తానికి ప్రత్యేకమైనటువంటి చర్యలు తీసుకున్నటువంటి పరిస్థితి కనిపిస్తోంది. మరొక మూడు రోజుల పాటు వరద ప్రభావం కొనసాగేటటువంటి అవకాశం ఉంది. మళ్ళీ ఆ బుడమేరికి వరద పెరిగి తమ్మిలేరుకి వరద పెరిగినట్లయితే ఇంకా కొల్లేరుకి ఇంకా వరద నీరు వచ్చి చేరేటటువంటి అవకాశం ఉంది. దీంతో లంక గ్రామాలపైన ఆ ప్రభావం పడేటటువంటి అవకాశం ఉంది. ఇప్పటికే ఏలూరు నుంచి కైకలూరుకి రహదారికి రాకపోకలు నిలిచిపోయినటువంటి నేపథ్యంలో మరిన్ని ఈ నీటిని త్వరగా దిగువకు వెళ్లే విధంగా అధికార యంత్రాంగం అయితే చర్యలు చేపట్టింది. వీడియో జర్నలిస్ట్ కరి శ్రీనివాస్తో మల్లికార్జున్, కొల్లేరు ప్రాంతం నుంచి.